ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం November ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీల రోజున వీరికి ఎలా ఉండబోతోంది, మరీ ముఖ్యంగా ఒక స్త్రీ వల్ల వీరి కోరిక తీరబోతోంది. ఆ స్త్రీ ఎవరు, ఎటువంటి కోరిక ఆ స్త్రీ కారణంగా. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. నెరవేరబోతోంది. ఆ దైవ సంకేతం ఎందుకు ఇప్పుడే వస్తుంది, ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. సో వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీడియోని ఇప్పటి వరకు మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా సబ్స్క్రైబ్ చేసుకుని అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో then మీరు వెంటనే మీ యొక్క రాశి గురించి, మీ యొక్క జాతకం గురించి తెలుసుకోవచ్చు. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోతే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం మనం గమనించినట్లయితే వీరు శుభ ఫలితాలను ఎక్కువగా అందుకునే గ్రహం ఇప్పుడు వీరికి అనుగ్రహం చూపబోతోంది. అయితే వీరికి శ్రీ మహాశక్తి, శ్రీశక్తి ప్రభావం బలంగా ఉంటుంది. అయితే ఈ మూడు రోజుల్లో ఆసక్తి కోరికలను సహకారం చేయడానికి సహకరిస్తుంది. అయితే శుక్రుడు ప్లస్ చంద్రుడి కలయిక అంటే భావోద్వేగం, సౌందర్యం మరియు ఆకర్షణ కలయికల కోరికల ఇది మీకు తీర్చే అవకాశం ఎక్కువగా ఉంది vrushaba రాశి వారికి. అయితే ఈ రోజు ఇది దైవిక సమ్మేళనం అని జరగవచ్చు. అయితే ఈ మూడు రోజుల్లో మీ యొక్క జీవితంలో ఒక స్త్రీ, ఆమె మీ స్నేహితురాలు కావచ్చు, మీ భార్య అవ్వచ్చు, చెల్లెలు కావచ్చు, తల్లి కావచ్చు, లేదంటే దైవ రూపిణి అంటే మాతా శక్తి స్వరూపం కూడా అవ్వచ్చు. ఆమె మాట, ఆమె సహాయం లేక ఆమె పనికి మీ మనసులో చాలా కాలంగా నిశ్శబ్దంగా ఉన్నటువంటి ఒక కోరిక కోరికను తాకుతుంది. సో ఆ కోరిక సాధారణమైన కోరిక కాదు, అది మీ యొక్క ఆత్మలో చాలా రోజులుగా అణిచివేసినటువంటి మార్పు లేదా సాధన కోసం ఎదురు చూసే కోరిక. శుక్రగ్రహ ప్రభావం వల్ల ఈ రోజు అంటే ఈ మూడు రోజుల్లో ఆ స్త్రీ ద్వారా మీ కోరిక సహకారం అవుతుంది.
ఉదయపు సమయంలో vrushaba రాశి వారు అనుకోని ఒక ఫోన్ కాల్ని లేదా ఒక మెసేజ్ని కానీ అందుకుంటారు. ఆ కాల్ ఆ స్త్రీ నుండి వచ్చే అవకాశం ఉంది. ఆమె మాటల్లో మీరు కోరుకున్న పరిష్కారం అనేది దాగి ఉంటుంది. ఉదాహరణకు మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పని విషయం లేదా ఒక సంబంధం లేదా ఒక ఆరోగ్యకరమైనటువంటి సంబంధమైన ప్రశ్న, దానికి సమాధానం ఆమె ద్వారా మీకు వస్తుంది. ఈ సమయానికి మీరు గమనించాల్సింది, ఆ స్త్రీతో మాట్లాడేటప్పుడు సహనం మరియు శ్రద్ధను ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే ఆమె మాటల్లో దైవ సంకేతం దాగి ఉంటుంది. మధ్యాహ్నం సమయానికి మీ రాశిలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం పెరుగుతుంది. గురువు అంటే జ్ఞానం, సలహా, మార్గదర్శకం. ఒక స్త్రీ మీ యొక్క జీవితంలో మార్గదర్శకురాలిగా ప్రవర్తించబోతోంది. ఆమె ఇచ్చే సలహా చిన్నదిగా కనిపించవచ్చు, కానీ అది మీ యొక్క నిర్ణయాన్ని మార్చేస్తుంది. ఆ స్త్రీ వల్ల మీరు చేసే నిర్ణయం మీ యొక్క జీవితానికి కొత్త దారిని తెచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు ఏదైనా పని కానీ లేదా ప్రాజెక్టు మొదలు పెట్టాలని అనుకుంటే ఈ సమయం చాలా శుభం. ఆమె ఇచ్చే సహాయం ద్వారా మీరు విజయ ద్వారాన్ని తాకుతారు. సాయంత్రం సమయంలో చంద్రుడు వృశ్చిక నక్షత్ర ప్రభావంలోకి వస్తాడు. ఇవి భావోద్వేగాల సమయం. vrushaba రాశి వారు తమ మనసులోని కోరికను ప్రపంచానికి వెల్లడించే సమయం కూడా ఇదే. ఒక స్త్రీతో మీరు హృదయపూర్వకంగా మాట్లాడే అవకాశం ఉంటుంది. ఆ సంభాషణ ద్వారా మీ మనసులోని భారాన్ని తొలగించుకుంటారు. ఇది ఆధ్యాత్మిక రీతిలో కూడా ఒక పరమానంద క్షణంగా ఉంటుంది. ఎందుకంటే మనసులోని భారం తొలగితేనే దైవానుగ్రహం ప్రవహిస్తుంది. ఇక రాత్రి సమయంలో శుక్రశక్తి అత్యధికంగా ఉంటుంది. ఈ సమయానికి మీరు కోరుకున్న కోరిక, అది ప్రేమకు సంబంధించిన అయినా సరే అవ్వచ్చు, విజయానికి సంబంధించిందైనా అవ్వచ్చు, లేదా ఆర్థిక స్థిరత్వానికి సంబంధించిందైనా ఆ కోరిక తీరే సంకేతం మీకు దొరకబోతోంది. దైవ సంకేతం ఎలా వస్తుందంటే ఒక స్త్రీ చెప్పిన మాట రూపంలో రావచ్చు, ఒక పాటలో వినిపించే లైన్ ద్వారా రావచ్చు, లేదా ఒక వీడియోలో వచ్చిన సందేశం ద్వారా అయినా రావచ్చు. అది మీ యొక్క మనసులోని కోరికను సజీవం చేస్తుంది. ఈ సమయానికి దేవతారాధన చాలా శుభప్రదం. విశేషంగా లక్ష్మీదేవిని, దుర్గామాతని, పార్వతీమాతను ఆరాధించడం ద్వారా మీ కోరికలు దైవాజ్ఞగా మారుతాయి. స్త్రీ అనేది కేవలం మనుష్య రూపం కాదు, ఆమె శక్తి స్వరూపిణి, ఆధ్యాత్మిక శక్తి. అయితే ఈ మూడు రోజుల్లో ఆ శక్తి అత్యధికంగా మీకు కనిపించబోతోంది. కాబట్టి ఈ మూడు రోజుల్లో మీకు ఎదురయ్యే ఏ స్త్రీ అయినా ఆమె రూపంలో దైవశక్తి ఉందని గుర్తుంచుకోండి. ఆమెకు గౌరవం ఇవ్వడం ద్వారా మీ దైవానుగ్రహాన్ని మీరు ఇంకా పొందుతారు. మీ కోరిక తీర్చబడే దారిలో ఉన్న ప్రతి అడ్డంకి కూడా ఈ మూడు రోజుల్లో ఖచ్చితంగా తన మూలంగా తొలగిపోబోతోంది. సో November ఎనిమిది, తొమ్మిది, పదవ తారీఖుల్లో vrushaba రాశి వారికి అతి పెద్ద samasya అనేది తీరబోతోంది. అంతేకాకుండా వీరు ఎన్ని రోజులుగా ఏదైతే ఎదురు చూస్తూ ఉన్నారో ఆ కోరిక అనేది కూడా, వీరి కోరిక ఏదైతే బలంగా కోరుకున్నారో ఆ కోరిక వీరు తీర్చుకోబోతున్నారు ఈ మూడు రోజుల్లో అని చెప్పుకోవచ్చు.
అది ఎలాంటి కోరికైనా అవ్వచ్చు, లేదంటే ఒక వ్యాపార భాగస్వామ్యం మీరు ఒక స్త్రీతో చేయాలి అని ఇన్ని రోజులుగా ఎదురు చూస్తూ ఉండొచ్చు. ఎందుకంటే స్త్రీ శక్తి స్వరూపిణి, ఆమె మీకు తోడుగా ఉంటే మీకంతా పాజిటివ్గా జరుగుతుంది అన్న యొక్క ఆధ్యాత్మిక భావనలో మీరు ఒక స్త్రీతోనే ఖచ్చితంగా జీవిత భాగస్వామి ఎలా అయితే మనకు సహకారం ఇస్తారో అలాగే వ్యాపార భాగస్వామిగా కూడా ఒక లేడీ ఉంటే మీకు అన్ని రకాలుగా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయని మీరు నమ్మి ఉండొచ్చు. కాబట్టి మీరు ఈ విషయంలో కూడా ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్నట్లయితే గనక మీకు ఎవరైతే మీరు అడిగి వారి నుంచి నిరాశ, అలాగే ఆ ఆన్సర్ మీకు నచ్చక కామ్గా ఉండిపోయి ఉంటారు. సో ఇప్పుడు వారే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మీతో మేము ఖచ్చితంగా వ్యాపారం చేస్తాము, వ్యాపార భాగస్వామిగా మీతో పాటు మేము కూడా వ్యాపారం చేయడానికి సిద్ధంగా ఉన్నామన్న ఒక వార్త మీకు ఎంతో సంతోషాన్ని, ఉత్సాహాన్ని ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. లేదు అంటే మీరు ఎవరినైనా ప్రేమించి వారి నుంచి ఏదైతే ఆన్సర్ని ఎదురు చూస్తూ ఉన్నారో వారి నుంచి కూడా మీకు ఒక పాజిటివ్ ఆన్సర్ అనేది రాబోతుందని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఒక స్త్రీ వల్ల మీకు మంచి జరగబోతోంది. అది కూడా మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక వార్త అని కూడా చెప్పుకోవచ్చు. సో స్త్రీ నుంచి మీకు ఏం రాబోతోంది, అలాగే అది ఒక బంధమా లేదా వ్యాపార సంబంధమా, లేదంటే మీ స్నేహితుల నుంచి మీకు ఇచ్చే ఒక సలహానా, ఇలాంటివన్నీ మీరు కన్ఫ్యూజన్లో ఉండకండి. ఎందుకంటే ఆ భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మీపై కరుణా కటాక్షాలు చూపించబోతున్నారు కాబట్టి క్లారిటీగా ఉంటాడు భగవంతుడు. అంతేకాకుండా మీరు ఈ సమయంలో స్త్రీ ఆరాధన ఎక్కువగా చెయ్యండి. ఏ స్త్రీ మీ దగ్గరికి వచ్చినా మీ సహాయం తమకు కావాలి అన్న నిర్మోహమాటంగా మీ సహాయం తమకు అందించండి. మరీ ముఖ్యంగా స్త్రీలను గౌరవించడం మాత్రం మీరు అస్సలు మానుకోకండి. ఖచ్చితంగా స్త్రీలను గౌరవించి మీరు స్త్రీ ఆరాధన గనక చేస్తే, లేదంటే స్త్రీ స్తోత్రం అంటే ముఖ్యంగా లక్ష్మీనారాయణల స్తోత్రం కానీ, అలాగే శివ ఆరాధన, అలాగే మంగళగౌరి యొక్క ఆరాధన, అలాగే సరస్వతీదేవి ఆరాధన, శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన ఇలా చేసుకోవడం వల్ల మీకు ఆ స్త్రీ నుంచి వచ్చే పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మీకు అన్ని రకాలుగా సంతృప్తిని ఇచ్చే విధంగా, లేదంటే మీరు అన్ని రకాలుగా ఏదైతే మీరు కోరిక తీరాలి అనుకుంటున్నారో జీవిత భాగస్వామిగా అవ్వచ్చు, మీ స్నేహితురాలిగా అవ్వచ్చు, లేదంటే మీ ప్రేమ బంధం లేదా మీ జీవిత భాగస్వామిగా అవ్వచ్చు. సో అది మీకు పాజిటివ్ వైబ్రేషన్స్ని కూడా అందిస్తూ మీ యొక్క కోరికను సంతృప్తిగా తీర్చగలిగే విధంగా అనుగ్రహం అనేది మీరు పొందబోతారు. సో చూసారు కదండి, vrushaba రాశి వారికి నవంబర్ ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీల్లో వీరికి ఎలాంటి రాక అనేది జరగబోతోంది, మరీ ముఖ్యంగా ఆ స్త్రీ రాకతో వీరి యొక్క జీవితం ఎలా మలుపు తిరగబోతోంది అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.